ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి నిన్న ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి నిన్న కరీంనగర్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే ఆదిలాబాద్ జిల్లాలోకి వెళ్ళి, జిల్లా ఉమ్మడి జిల్లాలోకి వెళ్ళి అక్కడ చాలా పెద్ద ఎత్తున అయితే భారీ బహిరంగ సభలో అయితే ప్రక అంటే ప్రకటనలు చేసిరు. మరి ఏం ప్రకటనలు చేసిరు అనే అంశాల మీద ఒకసారి చూద్దాం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయినా పర్వాలేదు, నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు. సన్నవడ్లకు ఐదు వందల బోనస్ తీసుకున్న వాళ్ళు, ఐదు వందలకు గ్యాస్ వచ్చిన వాళ్ళు ఓటేయండి. రుణమాఫీ కానోళ్ళు, రైతు బంధు రానోళ్ళు మాకు ఓట్లు వేయాల్సిన అవసరం లేదు. ప్రతి నెల ఫస్ట్కే జీతాలు ఇస్తున్నాం, మేము చెప్పేది అబద్ధమైతే ఓటు వేయకండి. ఎమ్మెల్సీ ఎన్నికల సభలో సీఎం రేవంత్ రెడ్డి. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే, మేము నిలబెట్టినటువంటి ఏదైతే అభ్యర్థి నరేందర్ రెడ్డి ఉన్నాడో ఆయన కోటేయకండి అని అయితే ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. ఎందుకంటే ఈయన చెప్పినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో, ఏది ఐదు వందలకు ఐదు వందల సన్న వడ్లకు ఐదు వందల బోనస్ అవి చాలామంది రైతులకు ఇప్పటి వరకు కూడా అందలేదు. అంటే మీరు ఓట్లు వేయకండి చెప్తున్నాడు. మరో పక్క చూసుకుంటే ఐదు వందలకే గ్యాస్ సిలిండరు చాలామందికి రావట్లేదు. ఎనభై శాతం మందికి కూడా ఇప్పటి వరకు కూడా గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలకు అసలే వాళ్ళను కూడా ఓట్లు వేయకంటున్నాడు. రుణమాఫీ ఇప్పటి వరకు అరవై శాతం రుణమాఫీ కాలే, ఆ రైతులు కూడా ఓట్లు వేయకూడదు అంటున్నాడు. ఇక రైతు బంధు సంబంధించి కావచ్చు, రైతు భరోసాకు సంబంధించి కావచ్చు, కొంతమందికి ఏమంటే కానులు అసలే వేయకూడదు అంటున్నాడు. అంటే ఇక్కడ ఏమని చెప్పడానికి ఏంటంటే, నరేందర్ రెడ్డిని మేము అభ్యర్థి నిలబెట్టినాం, ఆయన ఓడగొట్టున్నారని అయితే కళాఖండిగా చెప్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఇక మేము చెప్పేది అబద్ధం అయితే ఓటేయకండి అని చెప్తున్నారు. మీరు చెప్పేది అబద్ధాలు కాబట్టి మీకు ఎవరు కూడా ఓటేసే అవకాశాలు లేరని కూడా పట్టభద్రులు చెప్తున్నారు. ఎందుకంటే మీరు పట్టభద్రులకు కావచ్చు, ఏదైతే నిరుద్యోగులకు కావచ్చు ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. ఏదైతే రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయో రెండేళ్ళు కూడా అవుతున్నది, రెండేళ్ళు కూడా కాలం నడుస్తుంది, ఇప్పటి వరకు కూడా రెండు లక్షల ఉద్యోగాల లెక్కలేదు. మరో పక్క చూసుకుంటే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిన దాఖలా లేవు. ఇక జియో నెంబర్ సంబంధించి ఏదైతే ఉద్యోగాలు ఉద్యోగులకు సంబంధించి ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పటి వరకు కూడా అప్పుడు ఛాయ్ తాగేటువంటి సమయంలో మీ సమస్యను కూడా మేము పరిష్కరిస్తామని చెప్పిండు. మరి ఛాయ్ సంవత్సరం పొడుగున తాగుతున్నాడో మరి కూడా అర్థం కాని పరిస్థితి. వాళ్ళు కూడా ఓట్లేసే అవకాశాలు లేవని మీ అభ్యర్థి నరేందర్ రెడ్డి నరేందర్ రెడ్డి ముందటనే కళాఖండిగా వాళ్ళు చెప్తున్నారు. ఇక ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదల. ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి సంబంధించి ఎమ్మెల్సీలకు కూడా ఐదు ఐదు స్థానాల్లో కూడా ఎలక్షన్లు పెట్టేటట్టు అయితే ఉన్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి.